నమస్తే, SR7TV NEWS కి స్వాగతం.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఇంటింటికి తిరిగి కరపత్రాలను అందజేస్తున్న తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి సామకోటి ఆదినారాయణ. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని కుమ్మరిపేటలో 4వ వార్డు నందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి అయిన సందర్భంగా అభివృద్ధి కార్యక్రమాలపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గురించి పుట్టపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి మరియు మాజీ మంత్రివర్యులు పల్లె రఘునాథ్ రెడ్డి ఆదేశాల మేరకు ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంచుతూ ప్రభుత్వం ఏడాది కాలంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ప్రభుత్వ పథకాలు అందుతున్న తీరుపై ఆరా తీస్తున్న సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి సామకోటి ఆదినారాయణ మరియు 4వ వార్డు ఇన్ఛార్జ్ భీమినేని కిష్టప్ప తదితరులు.
మా తల్లికి వందనం పథకం వచ్చిందా?
వచ్చిందండి.
ఎంతమంది పిల్లలు మా?
ఇద్దరు.
ఇద్దరికి వచ్చిందా? చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎట్లుందమ్మా? సంవత్సరం అయింది కదా, ఊర్లో బియ్యం వస్తున్నాయా?
వస్తున్నాయి.
వస్తున్నాయి. పథకం కింద గ్యాస్ సిలిండర్లు వచ్చినాయి కదా? వస్తున్నాయి. తల్లికి వందనం పడింది కదా, పెన్షన్ వస్తుందా? గ్యాస్ సిలిండర్లు దీపం పథకం వచ్చిందా? తల్లికి వందనం వచ్చిందా?
వచ్చిందండి.
Gas cylinder?
Cylinder పడింది, అమౌంట్ అంతా పడింది.
అమౌంట్ అంతా పడింది. మన ఇంటి స్థలం ఏమన్నా ఉంటే
ఇంటికి ఆన్లైన్ అప్లై చేసినాము, వస్తామని చెప్పినారు.
ప్రభుత్వం పరిపాలన ఎట్లుంది?
బాగుంది.
బాగుంది కదా?
బాగుంది.
ఓకే. పింఛన్ వస్తుందా?
వస్తాను.
ఇంటికాడికి తెచ్చిస్తానరా 1వ తారీఖే?
సరిపోతుంది.
ప్రభుత్వం పరిపాలన బాగుందా? ఇంటికి వచ్చి ఇచ్చిపోతుంది పింఛను. స్టోర్ బియ్యం ఇస్తానారా?
ఇస్తారు, అవి కూడా ఇచ్చిపోతాను ఇంటికాడ.
ఇంటికాడ ఇచ్చిపోతాను. ప్రభుత్వం బాగుంది.
బాగుంది.
పథకం వచ్చిందా? ఇప్పుడు స్కూల్లో మీకు భోజనం బాగా పెడతారా? ఏమేమి ఇచ్చినారు?
Dress, shoes, socks, belt.
చదువు బాగా చెప్తున్నారా టీచర్లు అందరూ?